ఎలాంటి దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా ప్రజల అకౌంట్లోకి జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ వివిధ పథకాల రూపంతో డబ్బులేసింది. ఆ డబ్బులతో కొందరు చిన్న చిన్న షాపులు పెట్టుకున్నారు, వ్యాపారాలు పెట్టుకున్నారు, ఆవులు గేదెలు కొనుక్కొని పాలు అమ్ముకున్నారు. ఏదో విధంగా వాళ్ళ జీవనానికి అయితే బాగా ఉపయోగపడింది. అయితే ఈ ప్రయోజనాలు పొందిన వాళ్ళు కూడా ఏమిచ్చినారులే, ఎడమ చేతితో ఇచ్చినారు, కుడి చేతితో లాక్కున్నాడు, ఏమైనా రేట్లు పెరిగిపోయినాయా, ఏమైనా ధరలు పెరిగిపోయినాయా అనేవాళ్ళు. ఆ ధరలకు జగన్మోహన్ గారికి సంబంధం లేదు, అది కేంద్రం తీసుకునే నిర్ణయాల మీద కూడా ఆధారపడి ఉంటుంది అని చెప్పి నెత్తి నోరు మూసుకుంటే ఎందుకుండదు, ఎప్ప ఏదో ఒకటి చేయాలి కదా. ఆ ఇంతకుముందు ఇంత ఇంత లేవులే, ఎంత రేట్లు పెరిగిపోయినాయి పామాయిలు, ఆ ఎంత ఎంత రేటు పెరిగిపోయినాయి సన్ఫ్లవరు, శనగిత్తనాల నూనె ఎంత పెరిగిపోయింది, ఇట్లా అనేవాళ్ళు. ఇట్లా ఆ ఎడమ చేతి ఇచ్చినారు, కుడి చేతి లాగేసుకున్నారు, ధరలన్నీ పెరిగిపోయినాయి అని పెరిగిపోయినాయి అని సీన్ కట్ చేస్తే నే నిన్న పొద్దున నిన్న పొద్దున తొంభై ఐదు రూపాయలు ఉండే పామాయిల్ ప్యాకెట్ ఈ రోజుకు నూట పదికు నూట పదిహేనుకి అమ్ముతున్నారు. పదహైదు ఇరవై రూపాయలు పెరిగింది. నిన్న పొద్దున ఉండే సన్ఫ్లవర్ ఆయిల్ ప్యాకెట్ నూట పది నూట పదహైదు ఉన్నది, నూట ఐదు నూట పది ఉన్నది, ఇంకా పదహైదు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఎక్కువ అమ్ముతున్నారు. ఊపేస్తున్నారు రేట్లు. ఎందుకంటే కేంద్రం ఈ సోయాబీన్, ఈ సోయా, ఈ సన్ఫ్లవరు, పామ్ ఆయిల్ మీద దిగుమతి సుంకం విధించింది, ఇంతకుముందు లేకుండా ఉండి ఇప్పుడు విధించింది. అండ్ రిఫైనరీ మీద కూడా దిగుమతి సుంకాన్ని ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ నుంచి థర్టీ టూ పాయింట్ ఫైవ్కి పెంచారు. ఓవరాల్గా ట్వంటీ పర్సెంట్ అడిషనల్ అయింది. అందుకని చెప్పి రేట్లు విపరీతంగా పెరిగిపోయాయి, రేట్లు విపరీతంగా పెరిగిపోయాయి. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏమి రేట్లు పెంచేస్తారు, ప్రజలను తిండికి దూరం చేస్తారా, ఇంత ధరలా, మేము వస్తే నిత్యావసర సరుకుల ధరలు తగ్గిస్తామని వాళ్ళు గట్టిగానే ఊగారు. ఇప్పుడు ఏమైనా తగ్గిస్తారా జనాలు? ఇప్పుడు ఏమన్నా ఏం లేదు తగ్గిస్తారా? మీరు పోయి ఆడ పామాయిల్ ప్యాకెట్ తొంభై ఐదు నూట పది వరకు పెరిగింది. పామాయిల్ ప్యాకెట్ కొనుక్కునే దగ్గరకు పోయి మీ దగ్గర ఎంత ఉంటే అంత ఎంత ఉంటే అంత ఇచ్చి ప్యాకెట్ కొనుక్కోండి, ఏమంటే చంద్రబాబు పవన్ కళ్యాణ్ పేరు చెప్పండి, ఎంత ఉంటే అంత పోయి కొనుక్కొని ఏంటి ప్యాకెట్ ఇమ్మనండి, వాళ్ళిద్దరి పేర్లు చెప్పండి. మరి నాకు ఆశ్చర్యం వేస్తుంది కొందరిని చూస్తే. మరి ఇప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు వీళ్ళకి సంతోషమేలే, జగన్ ఎడమ చేత్తో ఇచ్చి కుడి చేత్తో లాక్కుంటుండే, ఎడమ చేతి తీసుకోవడానికి తీసుకోవడానికి ఎడమ చేతి అంచారు, పాపం చెయ్యి నొప్పి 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 పెట్టింది. మళ్ళీ ఆయన కుడి చేత్తో లాక్కున్నారు కదా, ఈ చేయి గారు నొప్పి నొప్పి పెట్టింది. ఇప్పుడు ఎడమ చేత్తో ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు ఏ పథకం ఇవ్వట్లే, సో ఆ ప్రభుత్వం నుంచి రూపాయి రావట్లే, సో ఎడమ చేయి మంచిగా జేబులు చేయి పెట్టుకుంటారు మంచిగా బ్రహ్మాండంగా. ఇప్పుడు కుడి చేత్తో లాక్కుంటారే, ఒక చేతికే కదా నొప్పి జనానికి, ఇప్పుడు ఒక చేతికే నొప్పి లాగుతున్నారు ఎక్స్ట్రా పది పదిహేను ఇరవై ముప్పై రూపాయలు ఒక ఆయిల్ ప్యాకెట్ మీద, దూల తీరిపోతుంది, అంత రేట్లు పెరిగిపోయినాయి.
దూల తీరిపోతుంది. ప్రభుత్వం ఏ చేతి నుంచి ఏమి ఇవ్వట్లే. సో వీళ్ళకి ఎడమ చేయి నొప్పి లేదు, దర్జాగా ఇట్లా కూర్చుంటారు, నిలబడుకుంటారు, ఎడమ చేయి జేబులో పెట్టుకొని. కుడి చేయి ఒక చేతికే నొప్పి, పెంచితే పెంచుకొని అనుకుంటారు జనం ఏమో. ఆయన సర్కారు నిత్యావసర సరుకులు తగ్గిస్తామన్నారుగా, రేట్లు ఆకాశాన్ని అంటున్నాయి, ఏమైనా తగ్గించేది ఉందా? ఏమైనా సబ్సిడీ కింద ఏమైనా ప్రభుత్వం భరిస్తుందా? మరి జనం ఏమైనా అడుగుతారా? ఆ రేట్లన్నీ పెంచేసిండు జగన్ అన్నారు. మరి ఇప్పుడు రేట్లు ఆ రేట్లన్నీ చంద్రబాబు ఫుల్ తగ్గించేశారు. పోయి యాభై రూపాయలకు పామాయిల్ ప్యాకెట్, అరవై రూపాయలకు పొద్దుతిరుడు సన్ఫ్లవర్ ప్యాకెట్ పోయి తెచ్చుకోపోండి, డెబ్బై రూపాయలు ఇచ్చి శనగిత్తనాల ప్యాకెట్ వచ్చి తెచ్చుకోపోండి, పోండి షాపులు పరిగెత్తండి తెచ్చుకోపోండి. ఆ రేట్లన్నీ తగ్గించేశారు తర్వాత ఆ జగన్ ఉన్నప్పుడు తొంభై రూపాయలు, ఎనభై తొంభై రూపాయలు పామాయిల్ ప్యాకెట్ తెచ్చుకుంటుంటిమి. ఆ ఇప్పుడు ఉన్నప్పుడు యాభై రూపాయలకే వస్తుంది. బలి తగ్గించేశారు చంద్రబాబు సర్కార్ అని చెప్పి అనుకోండి. పోయి పోండి ఇస్తారు ఇస్తారు పోండి. దూర తీర్చేశారు. రేట్లు మాత్రం విపరీతంగా పెరిగిపోయాయి. కేంద్రం సుంకాలు, రాష్ట్ర ప్రభుత్వ ప్రమేయం ఏం లేదు, సబ్సిడీ ఇస్తే తగ్గించుకోవాలి అంతే. ఎప్పుడైనా ఏం ప్రమేయం ఉండదు. వీళ్ళు ఏమైనా బేర్ చేసుకోవాల్సి ఉంటుంది కొంత, ప్రజల మీద భారం పడకుండా. మరి ఇప్పుడు ఈ పని ఈ పెరిగిన రేట్లంతా ప్రభుత్వం కడుతుందా ఏమో మరి తెలియదు. కట్టమని అడగాలి జనం. ప్రభుత్వం ఏంది కట్టేది? రేట్లు పెరిగిపోయాయి, సబ్సిడీ ఏమైనా కనుక భరించాలంటే దాతలు ముందుకు రావాలని చెప్పి అనకపోతే, భరించాల్సి వస్తే దాతలు ముందుకు రండి, సబ్సిడీ ఇస్తున్నాం, మీరు ముందుకు వస్తే మేము ఇస్తామంటారు. అసలు ఆలోచన కూడా చేయర్లేండి, కానీ మామూలుగా అంటూ ఉన్నా. అవును, పెరిగిన రేట్లు పట్టుకుని జనం ఏమంటారా అని ఎవరినైనా అడిగి చూడండి. పామాయిల్ ప్యాకెట్లు, సన్ఫ్లవర్ రేట్లు పెరిగిపోయినాయి కదా, జనం ఏమంటారు ఒకసారి అడిగి చూడండి. అడిగి వీలైతే ఎవరైనా మీ పక్కన వాళ్ళని అడగండి చూద్దాం ఏమంటారు.